మండల మున్సిపాలిటీ అధ్యక్షులు కాలేజ్ గారు మాకు అనంత్ డాక్టర్ బాలేజ్ గారు పెద్దలు మల్లారెడ్డి గారు అతిథులుగా వచ్చిన మాజీ శాసనసభ్యురాలు చెప్పదండి కన్నా జిల్లా చేపట్టినారు రాజురెడ్డి గారు ెడ్డి గారు కృష్ణారెడ్డి గారు శ్యాంరావు గారు నిమల మాతా పార్గ్ నుంచి వివకాణ్ గారు అందరికీ పేరు పేరిన నమస్కారం సభ కాదులు కానీ వచ్చిన వాటి నుండి మాటలు చెప్తా దేశం మొత్తం ఎన్నికలు ఎన్నికలైతున్నాయి ఎన్నికలను తెలంగాణ కోసమైంది ఇప్పుడు జరిగే ఎన్నికలను దేశం కోసం ధర్మం కోసం నరేంద్ర మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ఎన్నికలు జరుగుతా ఉంది మొన్ననే మనకు రామ మందిరాన్ని కట్టించి దేశంలో ఉన్న ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని మళ్ళీ మనకు అందించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి అక్షిత రూపంలో అందించిన వారు ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇక్కడ తెలుగు ఆ సమస్య కానీ గ్రామాల పోతే డెబ్బై అది స్వతంతం వచ్చి ఎవరు పాలించినా కూడా గ్రామాలలో మహిళలకి కనీసం టాయిలెట్ చేయకుండా మీకు కూడా ఊళ్ళో సంబంధాలు ఉంటాయి ఒక నాటి కంచెలు లేవు సాధ లేవు జాగలు లేవు మహిళలు బయరు పోయిపోదామంటే ఎంత కష్టం ఉండదో అది చెప్పుకోవాలి వండించాలంటే మొట్టమొదటిసారిగా మోడీ గారు నా ఆడబిడ్డరు చెందులు పట్టుకొని బయలు పోయిపోయి పరిస్థితి రావద్దు ఎన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెడతాను ఎంత అభివృద్ధి అవుతుంది ఇదేమి దిక్కుమల్ల పథకాలు చెప్పి భావించి ప్రతి ఇంటికి గుడిసని ఇరవై షెడ్యూల్ ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు మనకు అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు జనల్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు ఈ కూకి అకౌంట్ ఎందుకు అని చెప్పి గేల్ చేశారు గేలి చేశాడు కానీ మళ్ళా ఆ ఓపెన్ చేయబడ్డ అకౌంట్ మా జీవితాలకు తోడ్పాటు అందిస్తాయని చెప్పి చాలా చాలామంది భావించలేదు మీరు ఇవాళ చూడండి కంకులు అమ్ముకుంటారు కావచ్చు కూరగాయలు అమ్ముకుంటారు కావచ్చు చేపలు అమ్ముకుంటూ కావచ్చు మటన్ అమ్ముకుంటూ కావచ్చు చికెన్ అమ్ముకుంటారు కావచ్చు ఏ షాపు కూడా అయినా కూడా మహిళలు కూడా చదవని మహిళలు కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఇక్కడ డబ్బులు లేకపోయినా చిల్లర సమస్య లేకపోయినా ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్స్తో వర్షం పడుకునే ట్యాగ్గా మీకు తెలుసో చదువు ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పినప్పుడు అందరికి అందరికీ డిజిటల్ ట్రాన్సాక్షన్ కానీ దీంట్లో గిరిత ఉంటాయని చెప్పి అమెరికా లాంటి దేశంలో ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పూర్తిగా అమలు కావడానికి ప్రజలు అంటే చదువురాని దేశంలో గరీబుల దేశంలో మూడేళ్లకే మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసి ప్రపంచానికే ఉన్నటువంటి దేశం అంటే మోడీ గారి నాకూ అక్కడ ముందుకు పోతున్నాం మనం ఇవాళ అన్నిటికంటే ముఖ్యమైనది హైదరాబాద్లో బాలంటే ఏదో కుటుంబంలో ఆదివారం వచ్చిందంటే ఓ గార్డెన్లు పోయినా పార్కు పోయినా హోటల్ పోయి తిందామన్నా పోయి మొక్కుదామన్నా కూడా భయం ఉండేది పక్కను బయటకు పంపినప్పుడు భార్య అనేది అయ్యా జాగ్రత్త అయ్యా ఎక్కడ బాంబులు పెళ్ళితో జాగ్రత్త అని చెప్పి పిల్లలు కొడుకులు బయటకు పడినప్పుడు కూడా మీకు ఇప్పుడు గుర్తు ఉందని మన సిగరెట్ ముందు నిమ్మిరి పార్కు ఉంటుంది నిమ్మిరి పార్కులో ఆటలాడుకునేటువంటి పిల్లలు వాళ్ళ తల్లలు బాంబులు పెళ్లిపోతే కంటలు వెళ్ళిపోయాయి లొంగళ తెలియపడ్డాయి అభియాలు దొరుకుండా మొత్తం హైదరాబాద్తో తలవిపోయి గోకుం చాటల్ని కోటి దగ్గర అక్కడ గబ్జుకుని అమ్ముకుంటుంది చిన్న వ్యాపారం చేసుకున్న దగ్గర పిల్లలపై తింటుంటే ప్రజలు తిండి తింటుంటే బాబులు పెరిగిపోయి ఇప్పటికీ చనిపోయిన వాళ్ళు చనిపోయారు జీవోత్సా వల్ల పడున్నాయి మనిషి ఇప్పటికి కూడా సాయిబాబా కూడా ఉండేది వాళ్ళ పూజలు చేసుకోవడానికి పోయిన పాపం అభం శుభం తెలియని వాళ్ళు కాదు పూజలు చేసుకున్నాను పోతే బాంబులు పెడితే అనేకమై చచ్చిపోయారు అనేకమై చచ్చిపోయారు అంటే ఎక్కడో కాడ రక్తం చెందని ఈ రోజు లేకుండా మోడీ గారు వచ్చిన తర్వాత బాంబులు లేవు బాంబు పేలు లేవు చచ్చిపోలు లేరు టెర్రీస్టు లేరు అట్లా జమ్మూ అండ్ కాశ్మీర్ లాంటి ప్రాంతంలో కూడా నిత్యం బుల్లెట్ గాయంతో వచ్చే సైనికులు బుల్లెట్ల గాయాలతో వచ్చే ప్రజల ట్రీట్మెంట్ ట్వంటీ అంటే ఒక్క మాట చెప్పండి మోడీ గారు వచ్చిన తర్వాత ప్రశాంతత వచ్చింది వచ్చింది మీరు బట్ట మెటల్ డిటెక్టర్ ఉండేది మెటల్ డిటెక్టర్లు చెక్ చేసేటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఉండేది వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది లేదు మెటల్ డిటెక్టర్ లేదు ఖర్చు లేదు స్వేచ్ఛకు ఇట్లా చెప్పుకోవద్ది చాలా ఉంది నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా నేను కొత్త కాదు నేను పాదవాన్ని పద్నాలుగు ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో మీ కళ్ళ ముందు ప్రతి నిత్యం కనబడి ఎక్కడ వంట వస్తున్నా ఎక్కడ రాష్ట్ర రూపం జరిగినా ఎక్కడ జేళ్ల పాలైనా కూడా మేమంతా తెలంగాణ ప్రజల్ని ఐక్యం చేసి ముందుకు నడిపించడంలో శాసనసభలో ఆనాడు ఆంధ్ర పాలకులకు వ్యతిరేక కొట్టడంలో మా పాత్ర కూడా మీకు తెలుసు దాని గురించి చెప్పాల్సింది రాష్ట్రం వచ్చింది తెలంగాణలో కొత్తగా ఆర్థిక మంత్రి అయినా ఆర్థిక మంత్రి ఎట్లా పనిచేయో అన్నిటికంటే బాగా ప్రపంచమంతా వరికిపోయిన సందర్భం కరోనా సందర్భం ఒకరింటికి ఒకరు రానియలే ఒక ఊరు ఒక ఊరి రానియలే భర్తకు కరోనా వస్తే బాల్య దాకా ఓలే చచ్చిపోతే కూడా శవాన్ని కూడా అనాథ శవం లాగా కుటుంబ సభ్యులు లేకుండానే మున్సిపాలిటీలు పూర్తి చేసిండ్రు గ్రామ పంచాయతీ సిబ్బంది పూర్తి చేసింది తప్ప మనం కూడా పోయిన సందర్భం ఉండేది కాకర్షకాలను నేను అంత దురదృష్టమైన బాధకర సన్నివేశంలో నాలాంటి వాడిని కరోనా పేషెంట్ల మధ్య ఉండి వాళ్ళకు తవకాలి వాళ్ళకు ఆక్సిజన్ అవసరం పడితే వాళ్ళకు మందులు అవసరం పడితే వాళ్ళకు డాక్టర్లు అవసరం పడితే వాళ్ళ ట్రీట్మెంట్ అవసరం పడితే వాళ్ళ మధ్య ఉండి ధైర్యం ఇచ్చి కాపాడిన వ్యక్తిని కరోనా మోడీ గారు ప్రతి కోసం మాతో మాట్లాడేది తెలంగాణలో ఏమైతుంది కరోనా రోజు పెద్ద మంది సరిపోతున్నారు ఆక్సిజన్ ఉందా టాబ్లెట్లు ఉన్నాయా డాక్టర్ డాక్టర్ల ఎవరు బాధ ఉందా ఇట్లా ప్రతి పది రోజు కోసం అడిగట్లు చివరికి ప్రపంచమంతా పరిగిపోతుంటే దీనికి ఏదో ఒకటి కనుగొనకపోతే ప్రజలు చచ్చిపోయేటట్టున్నారు ఉపాధి లేక చచ్చిపోయినట్టున్నారు ఆకలి చచ్చిపోయిన భావించి మొట్టమొదటిగా వ్యాక్సిన్ కనుగొని హైదరాబాదునే ఉత్పత్తి చేసి మనందరికీ రెండు డోసులు మూడు డోసులు అందించి ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు దేశానికే కాదు ప్రపంచం మొత్తానికి కూడా ప్రపంచం మొత్తానికి కూడా ఇవాళ వ్యాక్సిన్ అందిస్తే ఆ దేశాల్లో ఉన్నటువంటి అధినేతలు కూడా భారతదేశం సాయం చేసిందని చెప్పిస్తారు ఇవాళ ఆకలి ఉపాధి పోయింది కప్పలు బందైతేనే తెలుసు కరోనా ఎంత వేదన దుఃఖాన్ని మిగిలిచిందో ఇప్పటికి మనం మర్చిపోము ఇప్పటికీ అనేక కుటుంబాలు జీవాలు తీసినాయి అనేక రకాల వ్యాపారాలు కూడా ఇవాళ కనుమరుగైపోయింది అలాంటి పేదలకు కనీసం అన్నమాన పెట్టాలని చెప్పి మొట్టమొదటిసారిగా మోడీ గారి ఢిల్లీ నుంచి పైసలు పంపించి మన పైసలు కావచ్చు పైసలు పంపించి ప్రతి వ్యక్తికి ఐదు బియ్యం తప్పున ఇప్పటికీ ఒక ఏడు సంవత్సరాలు ఇది కాబట్టి మళ్ళీ నాలుగేళ్ళు ఏళ్ళు కూడా ఇస్తామని చెప్పి మేము మనం దిగుతున్న బియ్యం ఇక్కడ ఇక్కడ మీరు కాదు కావచ్చు మనం తింటున్న బియ్యం డబ్బు కేంద్ర ప్రభుత్వం పరిస్థితుల్లో డబ్బు కావచ్చు ఒకటే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ముప్పై ఏడు లక్షల ఓట్లుగా అయితే మన దేశం అయితే ముప్పై ఏడు లక్షలు నేను అన్న ఏ ఇంటికి పోతే ఏ మాట పోతా ఎంతమందిని కలిస్తా ఎంతమంది దండ పెడతా ఎంతమందికి నా మాటలు వాళ్ళు చేరే ఆస్కారం లేదు కాబట్టి మీరే మీరే కథానాయకులై ఇవాళ మీ మున్సిపాలిటీ దుండిగా మున్సిపాలిటీ దుండిగాల్ మున్సిపాలిటీలో పాత ఆరు ఆరు గ్రామ పంచాయతీలు అది పోచంపల్లి కావచ్చు అది బాదూరుపల్లి కావచ్చు బోరంపేడి కావచ్చు దుండిగా కావచ్చు ఆరు గ్రామాలని ఈ ఆరు గ్రామాలేమంటున్నాం మీరు ఒక టీం లాగా ఏర్పడి ఈ మున్సిపాలిటీలో ఉన్న నలభై ఎనిమిది వేల మీరే మహిళలు ఒక యాభై వందల టీం ఏర్పడి యూత్ కూడా ఒక యాభై వందల టీం ఏర్పడి పంచుకొని రోజు ఒక గ్రామం చెప్తున్నాను మీరే ప్రచారం చేయాలని చెప్పి విద్యార్థులు మీ పని పని చేసుకుంటే సాయంత్రం పూట మీ ఆశీర్వాదం మాకు ఇవ్వాలి కాబట్టి ఒక నాలుగు గంటలు ఐదు గంటలు ప్రతి నిత్యం ఒక వాడక మీరు పోయి చెప్తే అర్థమైంది కాబట్టి మీరు పోయి చెప్తే వింటారు కాబట్టి దయచేసి ఈ దుందిగా మున్సిపల్ పరిధిలో మా మల్లేశం గారికి మీరు కోరుతున్నా మీరే టీములు ఏర్పడి మహిళా టీం ఒకటి పార్టీ కార్యక్రమాలు ఎట్లా ఉంటే యువకుల టీం ఒకటి చేసి ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీని మోడీ గారిని ఇట్లా రాజధానిగా నన్ను ఎందుకు గెలిపించాలని చెప్పి ఒక ఓటు కూడా పోపం చేయించాలని చెప్పి చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీలు ఇంకా ఆడ మొత్తం ఓట్లేసన్నాం ఎందుకంటే ఎవరు అని చెప్పి ఓట్లేసినాం కానీ బీఆర్ఎస్ పార్టీకి లేదు ఇది బిఆర్ఎస్ పార్టీ ఎన్నికలు కాదు ఢిల్లీ ఎన్నికలు ఏ కాంగ్రెస్ పార్టీ ఉంది మొత్తం అంతకుముందు రేవంతేసావా ఐదేళ్ళు వచ్చింది కదా ఒక్కనాడు కనపడని ఒక రూపాయి పని చేయని ఆయన మళ్ళీ నా పార్లమెంట్ నీ పార్లమెంట్ ఎక్కడ కదా రావు నీ పార్లమెంట్ ఎక్కడ ఇది ఉందా వాటి ఉందా నా కళ్ళు ఎదురు వాటిది నన్ను అడ్రస్ వాడేది ఏమి నా పార్లమెంట్ నీ పార్లమెంట్లో మనం ఒక్క సీట్ తీసుకోకపోతుంది మరి నీ పార్లమెంట్ నిజమైతే ఈ పార్లమెంట్ పనులో ఎనిమిది నగరు ఉప్పలు మలకాగిరి పక్కకున్న మేడ్చల్ కంటోన్మెంట్ కొబ్బుల్లాపు ఇంకొక ఒక్క సీట్ అన్న ట్రాన్స్ఫర్ చేసిందా ఒక్క సీట్ అండ్ మరి తప్పు కానీ తప్పులు కనిపించిన నువ్వు ఇది నా సీటు లేచి చెక్కగా ఏదో మీకు అక్కడ పోతే ఇక్కడ భిక్ష పెట్టిన మా ప్రజలను కట్టుకొని నువ్వు అవగాహన పంచాయతీ చెప్తున్నా మంచిది కాదు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తప్పదు ఇంటి అయితే ఏం చెప్తాడు తెలియదా తెలియదు మళ్ళీ రాహుల్ రాహుల్ గాంధీ గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు అవుతున్నారు మరి మోడీ గారు అయితే ఈయనకి ఎన్నిక ఓటేసాడు కొట్టాలని చెప్పన్న కొట్టలేదు ఓటేనాడు మొన్నే మల్కా ఇంటికి మల్లకాయగిరికి మొట్టమొదటి ర్యాలీ మోడీ గారు ఇక్కడే పిలిచిద్దు వారు ఒకటే మాట ఇది పరికట్ వల్ల గడ్డైంది ఇక్కడ అడుగు పెట్టినా నాకు నాలుగవ సీట్లపై నమ్మకం ఉందని చెప్పి చెప్పిపోతుంది ఎక్కడ పోయినా మల్లకాయగిరి మల్లకాయగిరి అని చెప్పారు మోడీ గారు అంటే గత స్థాయికి వెలిగింది ఈ మల్లకాయగిరి గత నమ్మకాన్ని పెట్టుకున్నాడు మోడీ గారు కాబట్టి ఆ నమ్మకాన్ని దేశంలోనే అత్యధిక ఓట్లున్న నియోజకవర్గం కాదు అత్యధిక మెజారిటీ పిలిపించి మోడీ గారికి నాలుగు వందల సీతాల్లో మల్కీరో ఒక సీటుగా మనం కానుక వేయాలని చెప్పి మన జరుపు జై మాతాకి జై శ్రీరామ్ It is said that success in stock markets is 90% mindset and only 10% strategy. But the sad fact is, most people are giving their precious time and energy and efforts and money only in learning technical analysis and fundamental analysis, the RSI, the candles, the FNO strategies, all that is important. But if you really believe that it's 90% mindset, how much time and money you are investing in your mindset. But that's not enough. Hi, I'm Sudhat Shah, a ranker CA and a gold medalist MBA.